హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వతోటి చక్కగా నేను కేసరి చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా రవ్వ తీసుకున్నాను. ఎంతైతే రవ్వ తీసుకుంటామో అదే క్వాంటిటీతో పంచదార తీసుకున్నాను. కిస్మిస్, కొంచెం జీడిపప్పు, అలాగే కొంచెం నెయ్యి అండి. అలాగే నువ్వులు కావాలి కొంచెం. మనము వీటన్నింటినీ చక్కగా ఉపయోగించి కేసరి తయారు చేసుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి మీద కడాయి పెట్టాను. ఇప్పుడు నెయ్యి వేసాను. ఇందులోకి మనము ముందుగా కొంచెం జీడిపప్పు, అలాగే కిస్మిస్ని వేసుకొని కొంచెం వేగనిచ్చి పక్కకు తీసేసుకుందాం. ఫ్రెండ్స్, నేతిలో చక్కగా దూరగా రవ్వని వేయించుకోవాలి. ఈ రవ్వ కొంచెం పచ్చివాసన పోయించేదాకా వేయించుకోవాలండి. తరువాత మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. రవ్వ చక్కగా వేగిందండి. ఇప్పుడు వాటర్ని వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ వేసాను. కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. అలాగే ఇందులోనే మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఇప్పుడు కొంచెం చిటికెడు సాల్ట్ అండి. అలాగే పంచదార, ఇలాచీ పొడి వేద్దాం. పంచదార, ఇలాచీ పొడి, అలాగే నువ్వులను వేస్తున్నాను. వేసేసి కొంచెం సేపు చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే మనము కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ టైంలోనే మనము కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఇందులో ఫుడ్ కలర్ వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఫుడ్ కలర్ కొంచెం లైట్గా వేసానండి, మరి ఎక్కువ వేయలేదు నేను. కొంచెం దగ్గరికి అయ్యాక తీసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే గోధుమ రవ్వ కేసరి రెడీ అయింది. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమండి, కేసరి రెడీ చేశాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
అలాగే ఫ్రెండ్స్, కేసరి ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ కేసరి.
బొంబాయి రవ్వ కాదండి, గోధుమ రవ్వ కేసరి.
గోధుమ రవ్వ కేసరి ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
సూపర్గా ఉంది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఒక్కసారి తయారు చేసి మీ ఇంట్లో వారికి పెట్టండి, చాలా బాగా మెచ్చుకుంటారు. అలాగే హెల్తీగా ఉంటుందండి. ఇంకా బెల్లం వేసుకుంటే మంచిది. నా దగ్గర బెల్లం లేక పంచదార వేశాను. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్.